హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిది హైకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ విషయాలన్నీ చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. అవి ఏంటనేది తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయండి లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాము. బెంగళూరు విడాకులు తీసుకున్న భార్య బిడ్డకు నిరుద్యోగం అనేటువంటి సాకుతో భరణం అందించే బాధరించి భర్త వైదొలగకూడదని కర్ణాటక హైకోర్టు ఆదేశించింది. అలాగే భార్యకు ఏడు వేలు, మైనర్ బిడ్డకు మూడు వేల రూపాయలు చెల్లించాలని కుటుంబ న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు అయితే సచిన్ శంకర్ మగడం అనగా నేతృత్వంలో సింగిల్ మెంబర్ బెంచ్ అయితే సమర్థించింది అనమాట. బెలగావి ఫ్యామిలీ కోర్టు ఉత్తర్వులను రద్దు చేసింది చేయాలంటూ సుమితా భర్త వేసినటువంటి పిటిషన్ పరిశీలించిన సింగిల్ మెంబర్ బెంచ్ ఈ మేరకు అయితే ఆదేశాలు జారీ చేసింది. దంపతులు విడిపోయారు, ప్రస్తుతం ఉద్యోగం చేయడం లేదని భార్య మైనర్ బిడ్డకు పోషణ అందించాల్సిన బాధ్యత నుంచి భర్త తప్పుకోవడం ఆమోదయోగ్యం కాదు. ప్రస్తుతం ద్రవ్యోల్బణ జనాలు కుదేలుగా చేసింది. అయితే దీంతో ఖర్చులు కూడా బాగా పెరిగింది కాబట్టి జీవించడం సులభం కాదు. బెల్గాం నగర జీవనశైలి ప్రకారం భార్యకు ఏడు వేల రూపాయలు, అలాగే మైనర్ పిల్లలకు మూడు వేల రూపాయలు చెల్లించాలని కుటుంబ న్యాయస్థానం ఇచ్చిన ధర్మ మధ్యంతర ఉత్తర్వులు సహేతుకమని ధర్మాసనం పేర్కొంటున్నాయి. ఇక భర్త పిటిషన్ కొట్టివేసింది. పిటిషనర్ తరపున న్యాయవాది మాట్లాడుతూ పిటిషనర్ ఉద్యోగం కోల్పోయినా నిరుద్యోగిగా ఉన్నాడు. ఈ సందర్భంగా నిర్వహణ చెల్లించే స్థితిలో లేదు కాబట్టి కుటుంబ న్యాయస్థానం ఆదేశాలను రద్దు చేయాలని ధర్మాసనం అయితే విన్నవించారు. కానీ కోర్టు